ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు. ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్య భాగం చూద్దాం. కీర్తనల గ్రంథం 20వ కీర్తన 7వ వచనం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామం బట్టి అతిశయపడుదుము. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్న వాక్య భాగం, చాలా మంది చాలా విషయాలు అతిశయపడుతుంటారంట. అంటే వాళ్ళకున్న బలాన్ని బట్టి, శక్తిని బట్టి, ఆస్తులను బట్టి, రథాలను బట్టి, వాళ్ళకున్న వాళ్ళకి స్టేటస్ని బట్టి అతిశయపడతారంట. కానీ దేవుడు ఈరోజు మనకేం చెప్తున్నారంటే, మన అతిశయం అంతా ఒకటే, దేవుడు మనకి కలిగి ఉన్నాడు. మనము యెహోవా నామం బట్టి మనం అతిశయించాలి. మన జీవితంలో మనం అతిశయించేందుకు ఏమీ లేదండి. ఎందుకంటే మన శక్తి చేత, మనం బలం చేత మనం ఏమీ పొందుకోలేము. మనం పొందుకున్నవన్నీ దేవుని కృప ద్వారా మాత్రమే. ఆయన ఇచ్చిన ఉచితమైన కృప మాత్రమే. దేవుడు మనకు అనుగ్రహించిన సమస్తమైన ఈవులను బట్టి, దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ బట్టి, దేవుడు మనకి ఇచ్చిన ఆ బాప్తీసం బట్టి, ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని బట్టి మనం దేవుని యందు అతిశయించే వారిగా ఉండాలి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన లోకల్ మనకి ఎన్ని ఉన్నప్పటికీ మనం వాటన్నిటి వేటి విషయంలో అతిశయించకూడదు. కానీ దేవుని నామం బట్టి మాత్రమే, దేవుడు మనతో కలిగి ఉన్న విధానం బట్టి మాత్రం మనం అతిశయించినట్లుగా ఇక వాక్యం మనందరి జీవితంలో మన అతిశయము దేవుడు మాత్రమే, మన యొక్క కిరీటం దేవుడు మాత్రమే అని మనం ధైర్యంగా చెప్పగలుగుతూ, మన ధైర్యంగా చెప్పుచు మన జీవిత ప్రయాణం ముందు కొనసాగించినట్లుగా మనము ఈ యొక్క వాక్యం మన అందరి జీవితంలో ఫలించినట్లుగా చిన్న ప్రార్థన చేసుకో. మహాగణుడా మహిమోన్నతుడా, మీకు ఉన్న పరిశుద్ధ నామం బట్టి మీకు స్తుతి స్తోత్రం తండ్రి. ఈ రోజు దేవుడు ఈ రోజు మీకు మాతో మాట్లాడిన వాక్కుకే మీకు వందనాలు తండ్రి. అయా లోకంలో అనేక మంది అనేక విషయంలో అతిశయపడుతున్నారేమో, కానీ మాకైతే మా అతిశయం అంతా మీరే తండ్రి. ఎందుకంటే అయా మిమ్మల్ని మేము కలిగి ఉన్నాం కాబట్టి అది మాకు అతిశయం తండ్రి. ఈ వాక్యం అందరి జీవితం నెరవేర్చబడినట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.